శనివారం నెల్లూరులో జరగనున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సభ కార్యక్రమానికి సంబంధించిన ప్రచార స్టిక్కర్లను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విడుదల చేశారు. ఉదయగిరి నియోజకవర్గ యువనేత మెట్టుకూరి రాంజీవరెడ్డి ఆధ్వర్యంలో ముద్రించిన 500 స్టిక్కర్లను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీలో చేరుతున్న తనని అభినందిస్తూ జిల్లాలోని పలు ప్రాంతాల యువత ఉత్సాహంతో ముందుకొస్తున్నారని, తన రాజకీయ జీవితంలో ఇది మరువలేనిదని అన్నారు. తాము తెలుగుదేశం పార్టీలోకి నిస్వార్థపరుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేతృత్వంలో ప్రవేశిస్తున్నామని, తమ రాజకీయ గురువు ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు తాము రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కలిగిరి మండల మాజీ అధ్యక్షుడు రామిరెడ్డి, పలువురు రాంజీవరెడ్డి అనుచరులు పాల్గొన్నారు.